ప్రతి నెల ప్రధానమంత్రి సురక్ష మాతృ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మహతి ఫౌండేషన్ వారు గర్భవతులకి సుమారు ప్రతి నెల తొంభై నుంచి నూరు మంది గర్భవతులకి మహతి ఫౌండేషన్ వారు పోషకాహారాన్ని అందిస్తున్నారు. ఈ పోషకాహారాన్ని పోషకాహారము వెజిటబుల్ రైసు, ఎగ్, రెండు రకాల ఫ్రూట్స్, యాపిల్, బనానా, వాటరు, పెరుగు అన్నీ కూడా ఈ మహతి ఫౌండేషన్ వారు వారికి ధన్యవాదములు. ప్రతి నెల ప్రధానమంత్రి సురక్ష మాతృ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మహతి ఫౌండేషన్ చైర్మన్ నాగరాజ్ సార్ గారు గర్భవతులకి సుమారు తొంభై నుంచి నూరు మంది గర్భవతులకి ప్రతి నెల పోషకాహారం అందిస్తున్నారు. ఈ పోషకాహారము vegetable rice, apple, banana, egg, water, పెరుగు అన్నీ పోషకాహారంలో భాగంగా అందిస్తున్నారు. ప్రతి నెల వారికి కృతజ్ఞతలు, వారి టీంకు కృతజ్ఞతలు. ఈ రక్తహీనత నివారణ, పోషకాహార లోపం నివారణ కొరకు ప్రతి నెల నాగరాజ్ సార్ గారు అందిస్తున్నారు. వారికి, వారి టీం, వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదం తెలుపుతున్నాను.
అది చూసుకోండి మెయిన్. అందరికి మీకు మాత్రలు అందరు ఇస్తున్నారు కదా, ఇక్కడికి వస్తే ఇక్కడే పెడుతున్నారు, మరీ తక్కువైతే ఐరన్ సుక్రోజ్ కూడా పెడుతున్నారు. ప్రతి ఒక్కరికి స్ట్రెస్ అనేది ఉందా లేదా? ఇంట్లో పరుగులు పరుగులు, వంట చేయాలా, భర్తను చూసుకోవాలా, పిల్లల్ని చూసుకోవాలా, అత్తమామలు చూసుకోవాలా, ఓకేనా? అందరికీ కదా. కానీ ఒక్కరోజు నెలలో ఒక్కరోజు మీకోసం తొమ్మిదో తేదీ పిఎంఎస్ఎంఏ ప్రోగ్రామ్ వస్తుంది, తెలుసు కదా మీకు అందరికీ. ఏ ఒక్కరు స్కిప్ చేసుకోవద్దండి. ఈ ప్రోగ్రామ్ మీకోసం, ఎవరి కోసమో? మీకోసం, మీ పిల్లల కోసం. మీరు బాగుండాలంటే ఏం కావాలా? హెల్తీ ఫుడ్ కావాలా, ఓకేనా? అది ఒకరోజు ఇక్కడ పెడతారు, అన్ని టెస్టులు చేస్తారు మీకోసం. మీరు స్కిప్ చేయకుండా ఒక్కరోజు కూడా నిల ఈ తొమ్మిదో తేదీ మాత్రం నిలపకుండా రండి. ఎప్పుడైనా ఆదివారం వచ్చింది అనుకోండి, ఆ మరుసటి రోజు పెడతారు. తొమ్మిదో తేదీ ఆదివారం వస్తే సోమవారం రోజు మీకు ఈ ప్రోగ్రాం మళ్ళీ పెడతారు. చాలా అద్భుతమైన ప్రోగ్రామ్. ట్యాబ్లెట్స్ కావచ్చు, టెస్ట్లు కావచ్చు, అన్నీ మీకు ఫ్రీనేనా? స్కానింగ్ కూడా ఫ్రీ చేస్తున్నారు ఇప్పుడు సార్. వీళ్ళే అంతా ప్రొవైడ్ చేస్తున్నారు సార్. వాళ్ళకి ఒకసారి thanks చెప్తూ క్లాప్స్ కొట్టండి ఒకసారి. ప్రతి మంత్ ఎక్కడ ఏ పిహెచ్సిలో కూడా లేదు ఇంత మంచి ఫుడ్. నెలకు ఒకసారి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా ఏమంటే మీకోసం మీరు ఒక గంట లేదా అరగంట మీకోసం మీరు ధ్యానం చేయండి అమ్మా. ఎందుకంటే ఈ స్ట్రెస్ తగ్గడం వల్ల ఏమంటే కడుపులో బిడ్డలు కావచ్చు, మన ఆరోగ్యం కావచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకేనా? ధ్యానం చేసేది తెలుసా?
ఏ దేవుణ్ణి మనం మొక్కక్కర్లేదు. వేళ్ళు వేళ్ళల్లో వేళ్ళు ఇట్లా పెట్టుకొని చక్క మొక్కలన్నా వేసుకోండి, లేదంటే కాళ్ళు ఇట్లా పెట్టుకున్నా ఇట్లా వేసుకోవాలా, క్రాస్ చేసుకోవాలా. ఎందుకంటే అది బంధం. ఇప్పుడు మనకు గాలి కనిపిస్తోందా? కనిపించడంలే. ఆ గాలి మనం పీల్చుకోకపోతే బ్రతుకుంటామా? అట్లా డివైన్ ఎనర్జీ అనేది ఒకటి మనల్ని నడిపిస్తుంది. ధ్యానంలో ఎక్కువ శక్తి మనం రిలీజ్ చేసుకుంటాం. దానివల్ల మన బిడ్డలు, మన ఆరోగ్యము చాలా అద్భుతంగా ఉంటుంది. తలనొప్పి నుంచి క్యాన్సర్ వరకు తగ్గుతుంది ఈ ధ్యానం ద్వారా. సరేనా? ఎక్కువ మనం మెడిసిన్స్ వాడక్కర్లా. మీ ఇంట్లో ముసలోళ్ళు ఉన్నా, ఎవరికైనా హెల్త్ బాగాలేకున్నా కూడా చెప్పండి ఈ విషయం. ఏమంటే ఈ అవకాశము నాకు రాదు, నేను మీ అందరికీ చెప్పే భాగ్యం ఈరోజు నాకు కల్పించినారు. ఈ సార్ వాళ్ళకి, ఈ ప్రోగ్రామ్కి నేను మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఇంతమంది స్టాఫ్, మన డాక్టర్స్, మన మేడం
తర్వాత పోషకాహారము చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం తినే ఆహారమే ఇప్పుడు చాలా మందికి మీకు రక్తం తక్కువ ఉంది, పదమూడు పద్నాలుగు ఉండాలి ఎవరికి లేదు. కాబట్టి అందరికీ ఎనిమిది తొమ్మిది ఏడు ఉంది. అలా ఉండకూడదు. ఏమంటే ఒకటే, మీరు తింటే లోపల బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది, రక్తం పె-
అవకాశం ఉంటుంది. అర్థమైందా? రెండో కాన్పు మూడో కాన్పులు తప్పకుండా ఇక్కడికే రావాలి మా. ఇక్కడ కాకపోతేనే బయట పంపిస్తాము. మీరు ప్రతి నెల వచ్చి చెకప్లు చేసుకోవడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో చూడండి. మీరు ఎన్ని పనులున్నా ఆ రోజు పని మానుకొని చేసి రండి, మీకే మంచిది. మీరు బయట మీరు రక్త పరీక్షలు, ఎక్స్రేలు, స్కానింగ్లు తీసుకోవాలంటే వేలు వేలు ఖర్చు పెట్టాలనా? ఐదు వేలు జేబులో లేని మీ ఆయన వాళ్ళు పిలుచుకొని మీకు అవుతుందా?
ఇంత త్వరగా కూడా చూడరు, చాలాసేపు.
మేడం.
ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి మనకు.
హాయ్.
కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రతి నెల రావాలి ఇక్కడికి. బుధవారం తొమ్మిదో తారీఖు ఒకవేళ మిస్ అయినా కూడా బుధవారం రోజు రండి. బుధవారం చేస్తారు, అన్ని చెకప్లు చేస్తారు. సార్ ఉన్నప్పుడు స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తారు.
పౌష్టికాహారం పంపిణీ చేస్తున్న దృశ్యం.
రండి మా, మా రండి.
మా తీసుకోండి, పర్వాలేదు, తీసుకోండి, పర్వాలేదు, తీసుకోండి వచ్చి.
అందరితో ఎండాకాలము ఆ ఎండకు పోకుండా నీటిలోనే ఒక్కొక్కరు ఒక్కొక్కరు అంటే
మా కూర్చొని కావండి, జరుపుకొని కూర్చోండి.
తీసుకోమాగా
మా ఫస్ట్లో తీసుకునే యాపిల్ తీసుకున్నాం.
పోయి ఆ కుర్చీని కొంచెం పక్కకు చూసుకో, వాళ్ళు అట్లా పోతారు.
నీళ్ళ బాటిల్ కూడా తీసుకెళ్ళండి మా ఎండకి.
మా ఇట్లా వచ్చేయండి, ఇట్లా వచ్చేయండి.
ఏం బా వాటర్ బాటిల్
ఆయన ఎంత మీద
వాటర్ ప్యాకెట్ తెచ్చి పెడతాం వాటర్
అదే మరి
అవసరం గర్భవతులకి ఇచ్చి ప్లేట్లు వాళ్ళకి ఇచ్చి
ఉండండి మా ప్రెగ్నెంట్
అది అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. మనం
తీసుకోండి మా, గర్భవతులు తీసుకోండి. గర్భవతులు
ఉందా?
కాదంటా ఉండను నేను.
రెండు చేతులు తీసుకోమ్మా.